అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఈ రోజు నేను మీతో షేర్ చేసుకోబోయే టాపిక్లో అంటే బ్లాగ్లో ఈ రూమ్ అంతా కూడా స్టడీ రూమ్ అనమాట పిల్లలది ఇది. సో దీన్ని క్లీన్ చేయాలి అని అనుకుంటున్నాను. సో మా పెద్ద బాబు అయితే సిక్స్త్ గ్రేడ్లోకి వచ్చేసాడు. అండ్ అలాగే చిన్నోడేమో కేజీ టూ సెక్షన్కి వచ్చేసాడు. వాళ్ళకి బుక్స్ అయితే ఇచ్చేసారనమాట. ఇంకా వన్ వీక్ నుంచి వీళ్ళు ఈ రూమ్ని సర్దాలి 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 అని మేమైతే అనుకుంటున్నాము. ఇంకా అలాగే అయిపోతుంది. సో ఈ రోజు ఎలా అయినా సరే సర్దేయాలి, ఇదంతా కూడా క్లీన్ చేయాలి అని మేమైతే అనుకుంటున్నాం అనమాట. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన చేతులతో ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. అండ్ పిల్లల్లో నేను కలిసి ఈ రూమ్ మొత్తాన్ని ఇప్పుడు క్లీన్ చేస్తాం అన్నమాట.
మనం పిల్లల దగ్గర ఎక్కువగా ఒకటే ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎక్కడ వస్తువులు అక్కడే ఉంచాలి, క్లీన్గా ఉంచాలి, నీట్గా పెట్టుకోవాలి. సో దీన్ని మనం ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయకూడదు. మనం వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయాల్సిందల్లా ఒకటే, మనతో పాటుగా వాళ్ళు కూడా క్లీనింగ్ చేస్తే సరిపోతుంది, అంతే కదండి, అవునా కదా? సో మనం ఎంత నీట్గా క్లీన్గా సర్ది మళ్ళీ రూమ్ని వాళ్ళకి ఇచ్చిన నెలలు తిరిగేసరికి, రెండు నెలలు తిరిగేసరికి ఆటోమేటిక్గా చెత్త అయిపోతూ ఉంటుంది. సో నేనైతే ఇక్కడ ముందు కబోర్డ్స్లో ఉన్న చెత్త చెదారం అంతా కూడా తీసి బయట పెట్టేశాను అనమాట. సో ఇందులో పనికొచ్చే వాటి కంటే పనికిరాని వాటిని ఎక్కువగా పెట్టేశారు మా వాళ్ళు. అంటే ఎక్కువ క్రాఫ్ట్స్ ఏవో చేస్తూ ఉంటారు మా పెద్దోడు. సో అవన్నీ కూడా వాటిల్లో పెట్టేశారనమాట. సో దీనివల్ల వీటిల్లో అవసరమైనవన్నీ కూడా కిందకి వెళ్ళిపోయాయి, అనవసరమైన అన్నీ పైన ఉన్నాయి. అండ్ కొత్త బుక్స్ కూడా ఇచ్చారు కాబట్టి కొంచెం లాస్ట్ ఇయర్ బుక్స్ అన్నీ కూడా పడేయాల్సినవి పడేసి పనికొచ్చేవి ఉంచి ఈ ఇయర్ బుక్స్ అన్నీ పైన పెట్టి మొత్తానికి సర్దాము. మా పెద్దోడు కూడా నాకు ఇలా హెల్ప్ చేశాడండి, చాలా హెల్ప్ చేశాడు వాడైతే మాత్రం. నిజంగా చెప్పాలి అని అంటే మొత్తం అంతా క్లీనింగ్ నేను ఒక వైపు చేస్తూ ఉంటే ఇప్పుడు ఆ గోన్లో చెత్త అంతా వేస్తున్నాను కదండి, అలాంటివి దగ్గర దగ్గర ఒక ఎనిమిది మూటలు వచ్చాయన్నమాట. సో క్లీన్ చేసిన ప్రతిసారి దాన్ని గార్బేజ్ రూమ్లో వేసేసి మళ్ళీ రావడం.
ఇలా పెన్స్, పెన్సిల్స్ అన్నీ కూడా సపరేట్ చేసేసి, అండ్ అలాగే లాస్ట్ ఇయర్ కొన్ని బుక్స్లో పేపర్స్ మిగిలిపోతాయి కదండి, మనం చిన్నప్పుడు రఫ్ నోట్ బుక్స్ కింద వాడుకునే వాళ్ళం కదా, సో వాడికి కూడా అలా వాడుకోమని చెప్పి అవన్నీ సపరేట్ సపరేట్ చేసి మొత్తానికి పెట్టేశాను అనమాట. ఇంకా ఫైనల్లీ రూమ్ అంతా కూడా క్లీన్ చేసేసాము, నీట్గా పెట్టేశాను అనమాట. సో ఇంకా చాలా చెత్త అయితే బయటకు వెళ్ళిపోయింది. ఇంకా దుమ్ము ధూళి మనం డస్టింగ్ చేసినప్పుడు చిన్న టిప్ ఏంటి అని అంటే, బనానా కనుక తింటే కనుక ఏదైనా డస్ట్ అవన్నీ ఉన్నా కూడా క్లీన్ అయిపోతాయి అన్నమాట. సో బనానా కానివ్వండి, లేకపోతే బెల్లం ముక్క ఉంటుంది కదా, సో బెల్లం ముక్క చప్పరించి తిన్నా పర్వాలేదు. సో డస్ట్ అనేది ఉండదన్నమాట, అంటే డస్ట్ ఎలర్జీ ఇలాంటివి రాకుండా ఉంటాయి. ఇంకా ఫైనల్గా ఇంకా మా లంచ్ కూడా అయిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మొక్కల పని పట్టుకున్నాను. ఇంకా అది వీడియో షూట్ చేయలేదు. సో మొక్కలు కొంచెం మనీ ప్లాంట్ ఉంటే అది రిపోర్ట్ చేసి రెండు సపరేట్ పాట్స్లో వేసి ఒకటి పెద్ద స్టడీ టేబుల్ మీద పెట్టాను. అండ్ అలాగే ఇంకొక మనీ ప్లాంట్ కొంచెం చిగురు వచ్చిందనమాట. సో ఆల్రెడీ ఇంట్లో ఒక గ్లాస్ జార్లో మనీ ప్లాంట్ వేశాను, ఇంకొక దాంట్లో మళ్ళీ ఇంకో ఇటువైపు పెట్టి బుద్ధుడికి ఇరువైపులా పెట్టి ఇలా స్టడీ టేబుల్ మీద అరేంజ్ చేశాను అనమాట. కొంచెం లుక్ బాగుంటుంది కదా, మార్చుదాం ఈసారికి అని చెప్పేసి. ఈ ఇప్పుడు చిన్నోడు చదువుకుంటున్న ఈ స్టడీ టేబుల్ ఏంటి అని అంటే నాకు అండ్ వీడికి సంబంధించింది. అండ్ రూమ్లో ఒకటి పెట్టాను, ఇది సపరేట్గా ఇక్కడ వేరే రూమ్లో పెట్టాను అనమాట. సో అలా ఆఫ్టర్నూన్ మా లంచ్ అన్నీ అయిపోయిన తర్వాత కొంచెం ఆ క్లీనింగ్ వర్క్స్ మళ్ళీ చేసుకున్నాను అనమాట వంటగదిలో. సో కొంచెం అంట్లు ఉండిపోయాయి, సో అవన్నీ కూడా క్లీన్ చేయాలి కదండి. ఇంకా ఒకే పని మీద పడుతూ కూర్చుంటే అటు ఆ పని అయితే ఈ పని ఆగిపోతుంది అనమాట. ఇక్కడ అంట్లు బాగా పేరుకుపోయాయి. ఇంకా మార్నింగే ఒక క్లీనింగ్ సెక్షన్ వర్క్స్ ఇలాంటివి పెట్టుకున్నామని అంటే ఇంకొక వైపు మనకి ఈ పనులన్నీ ఆటోమేటిక్గా ఉండిపోతాయి. ఇంకా కాసేపు బద్దకించాము అని అంటే మళ్ళీ ఈ పనులన్నీ చెత్త చెత్తగా ఉండిపోతాయని చెప్పేసి ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి లంచ్ అయిపోయిన తర్వాత ఈ క్లీనింగ్ సెక్షన్ కూడా చేసేసుకున్నాను. యాక్చువల్లీ ఈ పనులన్నీ అయిపోయిన తర్వాతే మొక్కల పని పెట్టుకొని మళ్ళీ ఆ క్లీనింగ్లోకి కూడా వెళ్ళాను అనమాట. ఒక్కొక్కసారి మనం పని పూనకం వచ్చినట్టు చేసేస్తూ ఉంటాము. అందులోని క్లీనింగ్ సంబంధించింది ఏదైనా ఒక పని చేసామనుకోండి, ఆటోమేటిక్గా అలా చేయాలి అని అనిపిస్తుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుంది అయితే కామెంట్ చేయండి.
ఇంకా ఈ పనులన్నీ ముగించేసుకొని కాసేపు పిల్లలకి చదివించాను అనమాట. కొద్దిసేపు చదువుకున్నారు వాళ్ళు. ఇంకా నేను కూడా బట్టలు కొన్ని ఉంటే మడతలేసి అవన్నీ కూడా సర్దేశాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్గా ఇలాగా పియర్స్ ఉంటే ఫ్రూట్స్ కట్ చేసి పిల్లలకి ఇచ్చేసి నేను కూడా తింటున్నాను అనమాట. మీరు ఎక్కువగా ఫ్రూట్స్ డైరెక్ట్గా తింటారా లేకపోతే జ్యూసులు తాగుతారా? సో నేనైతే మ్యాక్సిమం ఇలా డైరెక్ట్గా తినడానికి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటాను. అండ్ స్మూదీస్ కూడా చేస్తూ ఉంటాను ఎక్కువ. అంటే షుగర్ కానివ్వండి ఏమి వే యాడ్ చేయకుండా, కుదిరితే కొంచెం బెల్లం లేకపోతే డేట్స్ ఎక్కువ వేసి మ్యాక్సిమం స్మూదీస్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. స్మూదీస్ కాకుండా అయితే ఇంకా పిల్లలకి ఇలా డైరెక్ట్గా పెట్టడానికి అలవాటు చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ మేము తినేసిన తర్వాత కొంచెం కాఫీ కూడా తాగేసి బయటకైతే వెళ్ళిపోయాము.
హాయ్ ఎవ్రీవన్, మేమైతే ఇప్పుడు నడుచుకుంటూ మాల్కి వెళ్తున్నాము. ఈరోజు వాకింగ్ షాపింగ్ రెండు కలిసి అయిపోతాయి అన్నమాట. అయ్యో ఆగు ఆగు ఆగు, వెళ్ళిపోతుంది. మా పిల్లలు ఇంకా రాలేదు, లోపల ఏం చేస్తున్నారు.
కొన్ని గ్రోసరీ ఐటమ్ తీసుకోవడానికి అని చెప్పి మేము అబుదాబి మార్కెట్కి వెళ్తున్నాము. అండ్ పిల్లలు పార్క్కి వెళ్ళిపోతారు. సో రిటర్న్ వచ్చే వరకు వాళ్ళు ఆడుకుంటారు, వచ్చేటప్పుడు వాళ్ళని తీసుకొచ్చేస్తాం అనమాట. వాకబుల్ డిస్టెన్స్ ఎలాంటి వాళ్ళని వచ్చేయమన్నా వచ్చేస్తారు.
మన చెరుకు తోట, ఈ తోటను చూసి సంబరపడ్డమే, తినడం లేదు.
మేము లాస్ట్ ఇయర్ కాకుండా బిఫోర్ లాస్ట్ ఇయర్ ఆ చెరుకు వేసాం అనమాట. ఇంకా ఇప్పటికీ ముదరలేదు. దీన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది ఇక్కడ మొక్కలు ఎదగడం చాలా కష్టం, మొత్తం ఇసుక నేల అవ్వడం వల్ల. సో ఎవరో అందులో ఉల్లిగడ్డలు వేసుకున్నారనమాట, భలే ఎదిగింది. అండ్ పుదీనా కూడా వేశారు. నాకు కూడా ఇలా మొక్కలు పెంచడం చాలా ఇంట్రెస్ట్, కానీ ఇక్కడ పెద్దగా పెరగవు అని చెప్పేసి పెద్దగా వేయట్లేదు అనమాట. కానీ పెంచాలి అని అయితే అనుకుంటున్నా.
పుదీనా స్మెల్ భలే ఉందా?
కాలు ఇరిగిపో ఇరిగిపోయిందమ్మా కాలు.
ఓకే, కాలు ఇరిగిపోయిందా పిల్లకి? ఆ పిల్లకైనా మీరు మొన్న ఫుడ్ పెట్టారు, మళ్ళీ పెడతావా?
రోజంతా చాలా పనులు చేసి అలసిపోయామా లేకపోతే ఖాళీగా ఉన్నామా అవన్నీ పక్కన పెడితే సాయంత్రం పూట ఇలా వాకింగ్కి బయటకు వస్తే ఎంత హాయిగా ఉంటుందో. మీరు గమనించినట్లయితే అక్కడ ఒక కాకి బాగా అరుస్తుంది కదా. ఇంకా మా హస్బెండ్ నేను నడుచుకుంటూ వెళ్తూ ఆ కాకి అలా అరుస్తూ ఉంటే మీ ఇంటికో మా ఇంటికో చుట్టాలు వస్తారు అని చెప్పి ఏదో సరదాగా మాట్లాడుకుంటూ వెళ్ళాము. సో చిన్నప్పుడు అలాగే కదండి అనుకునే వాళ్ళం, కాకి అరిస్తే చాలు ఇంటికి చుట్టాలు వస్తారు అని చెప్పి. సో దుబాయ్కి చుట్టాలు వస్తారేమో అని కాసేపు, అది అరబిక్ కాక లేకపోతే మన ఇండియన్ కాక ఏం కాక అంటారు, ఎవరు చుట్టం అంటారు అని చెప్పేసి సరదాగా మాట్లాడుకుంటూ వెళ్ళాము. సో అబుదాబి మార్కెట్కి అయితే వచ్చేసాము. కరెక్ట్గా వీడియో షూట్ చేసేటప్పుడే లైట్ అయితే ఆన్ చేశారనమాట.
ఈ అబుదాబి మార్కెట్లో కూడా అంటే మనకి లులులో లులులో కానివ్వండి, ఏదైనా ఒక మార్కెట్లో వాళ్ళ సూపర్ మార్కెట్ పేరు మీద కొన్ని లూజ్ మనకి ప్రొడక్ట్స్ వాళ్ళవి కూడా కంపెనీ కూడా అమ్ముతూ ఉంటారు కదా. సో ఇందులో కూడా అలాగే అబుదాబి మార్కెట్ వాళ్ళు అప్పుడప్పుడు ఆఫర్ పెడుతూ ఉంటారు. సమ్ టైమ్స్ ఇప్పుడు రంజాన్ కదా పెట్టారనమాట. సో సరే కదా బాగానే ఉంటాయి కదా అని చెప్పేసి ఇక్కడ మ్యాక్సిమం తీసుకుంటాము. ఇక్కడ ఏంటంటే మెయిన్ కొంచెం పప్పు దినుసులు అన్నీ కూడా కాస్ట్ రీజనబుల్గానే ఉంటాయి అండ్ క్వాలిటీ వైజ్గా కూడా బాగుంటాయి. అందుకని ఇక్కడ అవి తీసుకోవడానికి ఇంపార్టెన్స్ ఇస్తాను. మళ్ళీ ఇంకా ఈ మధ్య బాగా వైరల్ అవుతుంది ఈ కునాఫా చాక్లెట్ కదండి. సో ఈ కునాఫా చాక్లెట్ కూడా అక్కడ ఆఫర్లో ట్వంటీ ఫైవ్ దర్హమ్స్కే పెట్టారనమాట.
మన చిన్నోడు చూస్తేనా వీడియో.
యాక్చువల్లీ మేము ఇక్కడ పిల్లలకి ఐస్ క్రీమ్స్ ఏం తీసుకోలేదు, మేమే తీసుకొని తినుకుంటూ నడుచుకుంటూ వచ్చేసాం అనమాట. అబుదాబి మార్కెట్లో ఏంటి అని అంటే డోర్ డెలివరీ చేసేస్తారు సామాన్లు అన్నీ కూడా. సో మేము తినడానికి ఏదైనా తీసుకొని మళ్ళీ రిటర్న్ నడుచుకుంటూ అవి తినుకుంటూ వచ్చేస్తూ ఉంటాము. ఇంకా పిల్లల కోసం అంత దూరం మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి ఐస్ క్రీమ్ కరిగిపోద్ది కదా అని చెప్పి తీసుకోలేదు, దగ్గరలో ఉన్న షాప్లో తీసుకోవచ్చు తర్వాత అని చెప్పేసి. కాకపోతే వాడు ఏంటి అని అంటే ఈలోగా మా వీడియోస్ చూసి లేకపోతే నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు చూసి కనిపెట్టేస్తాడనమాట. అది వాడితో వచ్చిన చిక్కు. ఫైనల్లీ మేమైతే పార్క్ దగ్గరకు వచ్చేసాము. ఇదిగోండి పిల్లల్ని తీసుకుని ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట.
ఇక్కడ రా రా,
అయితే ఇలా
వీడియోలో పడదు, నువ్వు పడవు, పొట్టిగా ఉంటావు కదా.
పెట్టుకుంటున్నా. చాలా చిన్నగా ఉన్నది.
నువ్వు అసలు పడనే పడదు.
ఏయ్ ఏయ్ అమ్మా, నన్ను ఎందుకు చూపించావు?
ఇంటికి వచ్చాక ఇంకా సింపుల్గా అయిపోద్ది కదా అని చెప్పేసి ఎగ్ ఫ్రై అయితే ప్రిపేర్ చేసేద్దాము అని ఫిక్స్ అయిపోయాను. నా భాషలో ఎగ్ ఫ్రై అంటే కోడిగుడ్డు ఉక్కురు అనమాట. సో చిన్నప్పటి నుంచి నేను యూస్ చేసేది కోడిగుడ్డు ఉక్కురే. ఏదేమైనా సరే కానివ్వండి, మన భాషలో మాట్లాడుకుంటే భలే హాయిగా ఉంటుంది.
ఓ రాజా, మీకు ఇప్పుడు ఒకటి చూపిస్తాను. మా హస్బెండ్ ఆకలి వేస్తుందని చెప్పి ఇంటికి వచ్చిన వెంటనే, ఏది నాయుడు ఏంటి మూరీలును, మూరీలు అంటే మొరమరాలు, మీకు ఐడియా ఉండి ఉంటుంది కదా, మొరమరాలు ఇంకా బెల్లము. మా ఆర్డర్ వచ్చేసిందో, మేము ఇంటికి వచ్చే లోగా అది కూడా వచ్చింది.
ఇంకా అదే చెప్పాను కదండి, అబుదాబి మార్కెట్లో తీసుకున్న సామాగ్రి మొత్తం కూడా డోర్ డెలివరీ చేస్తారు. సో నేను అప్పటికే ఇంకా ఇలాగా వెజిటేబుల్స్ జస్ట్ ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని వెజిటేబుల్స్ కట్ చేస్తున్నాను. ఇలాగ అవి కూడా వచ్చేసాయి. ఇంకా పిల్లలు వెంటనే అన్నీ తీసి ఒకటి ఒకటి సర్దేస్తున్నారు అనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా మొత్తం అన్నీ కూడా చెక్ చేసుకుంటున్నారు ఒకసారి.
Fruits and vegetables five point eight eight.
Harshit, నీకు కుబూస్ అంటే చాలా ఇష్టమా? ఇప్పుడు దోశలైనా కుబూస్ తింటావా?
Fruits and vegetables
కుబుస్.
వద్దు, దోశలు వేసుకుందాం.
ఆ కుబుసు.
almond twenty eight.
వద్దు
కుబుసు.
వద్దు.
ఇప్పుడు
Basmati rice three K G ten point four seven.
మళ్ళీ సేమ్ గ్లాస్ తెప్పిస్తున్నా.
The goat man movie చూసిన వాళ్ళందరికీ కూడా కుబూస్ అంటే ఏంటో తెలుస్తాయి నాకు తెలిసినంత వరకు. సో ఇక్కడ అదే యూఏఈలో ఈ కుబూస్ చాలా ఫేమస్ అంటండి. సో ఒక్కసారి అలవాటు చేశారు మా హస్బెండ్ పిల్లలకి ఆ టేస్ట్, ఇంకా బాగా ఇష్టంగా తింటున్నారనమాట. ఎప్పుడైనా కొంచెం బయటకు వెళ్ళేలా వచ్చినప్పుడు త్వరగా అయిపోవాలి అని అనుకున్నప్పుడు అప్పటికప్పుడు కుబూస్ కూడా తీసుకొస్తూ ఉంటాము. దగ్గరగా వండుకునే కర్రీస్ ఏటికైనా బాగానే ఉంటుంది. పన్నీర్ కర్రీ కానివ్వండి, లేకపోతే chicken curry, so dhaba style మనం చేసుకుంటూ ఉంటాం కదా, సో ఇలాంటి వాటికి ఏదైనా సరే ఆ టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ ఎగ్ ఫ్రైకి ప్రిపేర్ చేస్తున్నాను. ఈలోగా మా వాళ్ళు వెజిటేబుల్స్ అన్నీ కూడా సర్దేశారు. ఇంకా పిల్లలు పచ్చిమిరపకాయ అన్నీ కూడా తీసేసి అందులో వేసేస్తున్నారు అనమాట మా హస్బెండ్ అండ్ పిల్లలు కూడా. సో పిల్లలు అప్పుడప్పుడు ఇలాంటి యాక్టివిటీస్ చేస్తూ ఉంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అండ్ మనం కూడా వాళ్ళకి చిన్న చిన్న పనులు చెప్తూ ఉండాలి. సో అప్పుడే వాళ్ళు కూడా పనుల్లో ఇన్వాల్వ్ అవుతారనమాట. మనకి ఎలా మన హస్బెండ్ హెల్ప్ చేయాలి అని అనుకుంటున్నామో, రేపొద్దున్న వీళ్ళు కూడా పెళ్ళైన తర్వాత ఊరికే అలా ఉండకూడదు, అన్ని పనులు తెలిసి ఉండాలి, హెల్ప్ చేయాలి అని చెప్పేసి నేనైతే మగపిల్లలు ఆడపిల్లలు అని తేడా చూడకుండా వీళ్ళకి కూడా అన్ని పనులు చెప్తూ ఉంటాను అనమాట. ఇంకా అది అయిపోయింది. సో మన ఎగ్ ఫ్రై, మా పెద్దోడికి ఈ ఎగ్ చెదకొట్టడం కూడా చాలా ఇష్టం అనమాట. అమ్మ నేను కూడా చేస్తానమ్మా అని చెప్పేసి ఇన్వాల్వ్ అవుతూ ఉంటాడు. అందరూ ఉంటే కనుక వాళ్ళు కూడా పనులు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారండి. ఇంట్లో ఉండే ఫాదర్స్ వాళ్ళంతటా వాళ్ళే టీవీ చూసుకొని, లేకపోతే వాళ్ళ పనులు వాళ్ళే చేసుకొని, మా మదర్స్ కూడా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటే పిల్లలు కూడా ఏ పనులు చేయరు. సో అందరూ కలిపి చేసుకుంటే కనుక బాగుంటుంది. సో ఇక్కడ కోడిగుడ్డు కూర కోసం అని చెప్పేసి నేను ముందు ఆనియన్స్ అండ్ అలాగే ఉల్లిపాయలు కొంచెం కరివేపాకు అన్నీ వేగిపోయిన తర్వాత ఎగ్స్ అన్నీ కూడా వేసేసుకున్నాను. ఎగ్ మరీ చిన్న చిన్న ముక్కల కింద చిదిపేయకుండా కొంచెం పెద్దగా ఉండేటట్టు చిదుపుకున్న తర్వాత అందులో సరిపడగా ఉప్పు, కారం అండ్ అలాగే లైట్గా మసాలా పొడి కూడా యాడ్ చేశాను అనమాట. అన్నీ వేసుకొని కాసేపు అలా ఫ్రై అవనిస్తే కనుక మనకి చక్కగా ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది కదా. సో ఫైనల్లీ మాకు ఇక్కడ కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని కుబూస్తో పాటుగా మేము తినేస్తున్నాము. నలుగురికి నాలుగు ప్లేట్లు ఎందుకు అని చెప్పేసి జస్ట్ రెండు ప్లేట్లతోనే సరిపెట్టేశాను నేను. సో చూసారు కదండి, ఇదండి ఇవాళ నా వీడియో. నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన వీడియోని లైక్ చేయండి, ఇంకొంతమందికి హెల్ప్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను మరి, సెలవు. Bye bye.